Rarandoi Ammamma Intiki. ఇది పూర్వకాలంలో మన పెద్దోళ్ళు చేస్తారు మట్టి చట్లో బీరకాయ పచ్చడి, భలే టేస్ట్గా ఉంటుంది. వాళ్ళు ఏమి అయినా భలే ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మనం కూడా చేద్దాము. ఈ దీనికోసం మట్టి చట్టిలో వాళ్ళైతే అసలు ఆయిల్ కూడా వేయరు, నేను కూడా ఏం వేయలేదు. కానీ ఇదిగో ఒకసారి ఏదో చట్నీ కిట్నే పెడితే గట్ట మధ్యలో కొంచెం నల్లగా అతుక్కుంది. అందుకని అంటుకోకుండా నేనైతే ఒక్క చొక్క, ఎక్కువ కాదు అసలు, మామూలుగా అయితే అది ఒక్క స్పూన్ కూడా ఉండదు. మామూలుగా అయితే అసలు ఏం వేయాల్సిన పని లేదు, మట్టి చట్లు అతుక్కుంటుందని కొంచెము ఇది గిట్ట చేస్తున్నా. చేసి ఇప్పుడు దీనిలో మనం బీరకాయలు, దానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఈ రెండు కలిపి దీనిలో వేసేసి సెగ సిమ్లో పెట్టి మూత పెట్టాలి. మూత పెడితే బీరకాయలో నుంచి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా మనము కొంచెం గరిటె పెట్టి కదిలిస్తా కానీ, లేకపోతే ఇది గట్ట ఎట్ట అనుకుంటా కానీ ఉడికించుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి సెగ సిమ్లో ఉంచి ఉడికిద్దాం. అది చూడండి చక్కగా మనం ఒక చక్క నూనె వేసాం కదా అడుగున, అందుకని అసలు అతుక్కోవాలి. ఇక ఇలా నీళ్ళు వచ్చినాయి కదా. ఇప్పుడు మనం దీనిలో దీనికి సరిపడా కొంచెం చింతపండు పెడదాం. చూడండి, ఈ చింతపండు దీంట్లోకి పెట్టేద్దాం. పెట్టేసి మళ్ళీ మూత పెడదాం. ఇంక చూడండి దీనిపైన అయిపోయింది, చాలా చక్కగా ఉడికిపోయింది. అది చూడండి నీళ్ళు కూడా ఏం లేకుండా బాగా ఉడికింది. ఇంక ఇది చల్లగా అయిన తర్వాత దీనిలోకి సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి చట్నీ చేస్తా. ఇంకా గ్యాస్ కూడా కట్టేస్తా. మన బీరకాయ పచ్చడి రెడీ అయ్యింది. మీరు రోట్లో నూరుకోండి, మెత్తగా ఉంటుంది కదా. ఊరక అసలు ఒక్క తిప్పే తిప్పాను మిక్సీలో వేసి, అర్జెంట్ పని ఉండి మిక్సీలో వేసా. లేకపోతే రోట్లో నూరితే ఇంకా సూపర్ ఉంటుంది. అసలు ఏమొద్దు ఇంకా దీంట్లో తాలింపు గీలింపు, అసలు మన కొత్తిమీర కూడా వేయలే ఆఖరికి. భలే ఉంది అసలు, ఎంత టేస్ట్గా ఉంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కనుక తింటుంటే ఇక మనం ఎంత తింటున్నామో ఏం తింటున్నామో కూడా అర్థం కాదు, అంత టేస్ట్గా ఉంటుంది. నంచుకోవటానికి లేకపోయినా తినొచ్చు, పచ్చడితోటే తినేసేయచ్చు, అంత టేస్ట్ సూపర్ ఉంది. దీంట్లో ఏం చుక్క నూనె, అదే ఒక్క స్పూన్ నూనె అంతే, ఇంకేమీ లేదు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు మట్టి టేస్టే వేరు.